హెబ్రీ 11:32 ప్రకారము విశ్వాస వీరుల జాబితాలో ఉన్న ప్రవక్తల గురించి కూడా, బైబిల్లో ఉన్న ప్రవక్తల గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. గత వారంలో మీకా గురించి ధ్యానించుకున్నాం. మీకా అనగా యెహోవా నిన్ను పోలినవాడు ఎవరు, లేక యెహోవాను పోలినవాడు ఎవరు? పరిశుద్ధతలో ఆయన్ని పోలిన వారు లేరు, ప్రేమలో ఆయన పోలిన వారు లేరు, క్షమించుటలో కూడా ఆయన వంటి దేవుడు మరొకరు లేరని మీకా గ్రంథంలోనే చూసాం. 7:18లో 19లో మనం చూసాం. తర్వాత ఇప్పుడు నహూం, దాని తర్వాత ఉన్నది నహూం అనే చిన్న ప్రవక్త. ఈ నహూము అనే పేరుకి అర్థం ఏంటి అంటే ఆదరణ. సో ఆదరణ. తర్వాత నోవా అంటే కూడా ఆదరణే. ఇంకా ఈ విధంగా దేవుడు ఎవరిని ఆదరిస్తాడు అనేది మనం చూసుకున్నప్పుడు చూడండి దయచేసి, రెండవ కొరింథీ మొదటి అధ్యాయము 3వ వచనం పౌలు ఏ విధంగా దేవుణ్ణి సంబోధిస్తాడు. 3వ వచనం చదవండమ్మా.
కనికరము చూపు తండ్రి,
కనికరము చూపు తండ్రి
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక.
దేవుడు, దేవుడు ఈ కారణాన్ని బట్టి కూడా దేవుడు స్తుతింపబడునుగాక అని అపొస్తలుడైన పౌలు సెలవిస్తున్నాడు. దేవుడు ఎటువంటి వాడంటే కనికరము గల తండ్రి, కనికరము గల దేవుడు, సమస్త
అనుగ్రహించు
ఆదరణ అనుగ్రహించు దేవుడు. ఐదో వచనము కూడా చదవండి.
క్రీస్తు యొక్క శ్రమలు
క్రీస్తు యొక్క శ్రమలు
మా యందు ఎలాగ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా
విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు విస్తరించుచున్నది.
ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
ఇక్కడ ఆదరణకి ఎవరంటే అపోస్తలుడు పౌలు సువార్త నిమిత్తము సంఘ నిర్మాణం కొరకు అవిధేయులైన వారితో పోరాడుతూ, సాతానుతో పోరాడుతూ, ఆయన శ్రమల పాలైనప్పుడు సైతము వారు ఆదరింపబడుతున్నారు. తర్వాత ఇంకొక మాట ఏమంటాడంటే, ఎటువంటి శ్రమలో ఉన్నవారినైనా సరే ఆదరించుటకు తగిన శక్తి గలవారు మగునట్లు, అక్కడే ఉంటుంది, తగిన శక్తి గలవారు మగునట్లు మా శ్రమ అంతట్లో కూడా మమ్మల్ని దేవుడు ఆదరిస్తున్నాడు అంటాడు. కొన్నిసార్లు నన్ను శ్రమల గుండా తీసుకెళ్తాడు. ఇదేదో వింతగా అనుకోకూడదు, కానీ నా శ్రమలు దేని కొరకండి? ఇతరులు ఎట్టి శ్రమలో ఉన్నవారినైనా సరే ఆదరించటానికి. ఇది కూడా సేవలో ఒక భాగం అన్నమాట. అందుకనే పౌలు ఇంకొక మాట అంటాడు, కొలస్సీయులకు రాసిన పత్రిక 1:24. పౌలే ఈ పత్రికను రాశాడు.
మీద కట్టబడిన వారై
పునాది మీద కట్టబడిన వారే
స్థిరముగా ఉండి మీరు
ఇప్పుడు మీ కొరకు
ఇప్పుడు మీ కొరకు. కొలసి 1:24.
1:24. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలు సంతోషించుచు
సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేయుచున్నాను.
చూశారండి, యేసుక్రీస్తు ప్రభు పడిన శ్రమలన్నిటి ద్వారా సంఘం కట్టబడింది. ఎందుకంటే ఆయన నేను సంఘానికి మూలరాయి అన్నాడు అనమాట. తర్వాత పునాది రాళ్ళని 12ని ఏర్పరచుకున్నాడు. ఎవరు? అపోస్తలులు. తర్వాత మనమంతా ఎవరు? సజీవరాళ్ళు అన్నమాట. ప్రతి రాయికి ఒక్కొక్క పని ఉంటుంది. నీవు నేను ఎవరు? మొదటి పేతురు 2వ అధ్యాయము 3వ వచనం. మొదటి పేతురు 2వ అధ్యాయము 3వ వచనం.
మూడవ వచనం.
సమస్తమైన దుష్టత్వమును,
సమస్తమైన దుష్టత్వమును
సమస్తమైన కపటమును
కాదమ్మా,
4 4.
4 నుండి 4 నుండి అమ్మా.
మనుషుల చేత విసర్జింపబడినను,
మనుషుల చేత విసర్జింపబడినను
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు
ఏర్పరచబడినదియు
అమూల్యమును
అమూల్యమునైన
సజీవమునైన రాయియగు ప్రభునొద్దకు వచ్చిన వారై.
ప్రభు ఎవరంటండి? అమూల్యమైనది సజీవమైన రాయి వద్దకు మనం వచ్చాం, మనల్ని తీసుకొచ్చాడు. తర్వాత
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు
అర్పించు.
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి.
మనం కూడా ఏమైపోయామండి? సజీవమైన రాయి.
సజీవమైన
యేసు ప్రభు సంఘానికి మూలరాయిగా తాను మానవాళి పాపముల కొరకు సిలువ వేయబడ్డాడు, శ్రమపడ్డాడు, రక్తం కార్చాడు, మరణించి తిరిగి లేచాడు. సంఘానికి ఆయన మూలరాయి అయ్యాడు. తర్వాత ఆయన 12 మంది అపోస్తల్ని యేసుక్రీస్తు ప్రభు ఏర్పరచుకున్నాడు. యేసు ప్రభు పరిశుద్ధాత్మ ఇద్దరు అపోస్తల్ని ఏర్పరచుకున్నాడు. అపోస్తల కార్యం 14:14లో ఎవరు పరిశుద్ధాత్మ ద్వారా ఏర్పరచబడిన అపోస్తలు?
పౌలు బర్నబా.
పౌలు, బర్నబా. సో మిగిలిన యేసుక్రీస్తు ప్రభు ఏర్పరచుకున్న వారు ఎవరు? 12. 12 మందిలో ఎవరు? యూదా ఇస్కరియోతు తప్పాడు. ఆ ప్లేస్లో మత్తీయను తీసుకున్నారు. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు పేతురు ద్వారా దేవుడు సంఘాన్ని ఏం చేశాడు? నిర్మాణం స్టార్ట్ చేశాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20-21.
ఎఫెసీయులకు రాసిన పత్రిక.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా,
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా,
అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
అదే సజీవ రాళ్ళమైన మనము ఎవరి మీద కట్టబడుతున్నాం? అపోస్తలులు, ఇంకా ప్రవక్తలు వేసిన పునాది మీద మనం కట్టబడుతున్నాం.
ప్రవక్తలను వేసిన పునాది మీద.
ప్రవక్తలు ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు గురించే ప్రవచించారు. యేసు ప్రభు వస్తాడని, మానవాళి పాపము కొరకు సిలువ వేయబడతాడని యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి మానవాళి పాపం పరిహారం చేస్తాడని, తిరిగి లేస్తాడని, తద్వారా విశ్వసించిన వారంతా కూడా సజీవ రాళ్ళు అవుతారని, తాను యేసు ప్రభు ఏర్పరచుకున్న 12 మంది శిష్యులు ఏమవుతారు? పునాది, సంఘానికి పునాది రాళ్ళు అవుతారు. సో పరిశుద్ధాత్మ ద్వారా ఏర్పరచబడిన పౌలు, బర్నబా కూడా ఎవరండి? అపోస్తలులు. వారు కూడా సంఘ సంస్కరణలకి సిద్ధాంతాలని ఏర్పాటు చేయటానికి యోగ్యులు అన్నమాట. ఓకే, వారు వేసిన పునాది మీద మనం కట్టుబడాలి, కానీ వారు వేసిన దాన్ని తిప్పేయకూడదు. పునాది రాళ్ళు ఎప్పుడు కూడా తొలగించకూడదు. అందుకనే సంఘాలు ఏంటంటే సేవకులు అనబడిన వారు తమ ఇష్టానుసారంగా తమ ఆలోచన చొప్పున చేయకూడదు. ఎవరొకరు మానవ స్వభావంతో కొన్ని పునాదులను మార్చివేసినప్పుడు సంఘాల మానవ పద్ధతుల మీద కట్టబడుతున్నాయి అన్నమాట. అలాగ ఉండకూడదు మనం. అందుకనే ఎప్పుడు కూడా అపోస్తల బోధ ప్రకారమే కడతాం అన్నమాట. అందుకనే అపోస్తల కార్యములు 2:42 ఏముంది? అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును ఎడతెగక ఉంటుంది.
ప్రార్థన,
ఇదే పద్ధతి మనం ప్రతి ఆదివారం కూడా కలిగి ఉంటాం అన్నమాట. అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట ప్రతి ఆదివారం కూడా మనం ఈ వాటి అన్నిటినీ కలిగి ఉంటాం.
సహవాసం, ప్రార్థన.
అయితే కొంతమంది ఏం చేస్తారు? రొట్టె విరుచుట తీసేస్తారు. చాలా లేకుండా మనం చాలా అపోస్తలులు వేసిన పునాది ప్రకారం, ఆరంభించిన పద్ధతి ప్రకారం వారు ఏ రీతిగా చేశారో అలాగే మనం కూడా చేయాలి. సో నహూము అంటే ఏమర్థమైంది మనకి? ఆదరణ. ఆదరణ ఎప్పుడు కలుగుతుంది మనకి? ఎప్పుడైతే క్రీస్తు కొరకు మనం శ్రమ పడతామో, సంఘము కొరకు శ్రమ పడతామో, అప్పుడు నీతి కొరకు, భక్తి కొరకు మనం శ్రమ పడతామో, అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆదరిస్తాడు. కొన్నిసార్లు ఏమవుతుంది, నేను వెళ్ళిన శ్రమలను బట్టి ఇతరులు కూడా క్రీస్తు కొరకు శ్రమపడే వారిని, కొత్త వారిని నేనేం చేయగలుగుతాను? ఆదరించగలుగుతాను. మీరు కూడా అలాగే అన్నమాట.
కదండి. ఒక బిడ్డల్ని కన్న తల్లి కొత్తగా గర్భవతి అయిన వారికి ధైర్యం చెప్పగలుగుతుంది. ఎందుకంటే తనకేముంది? అనుభవం ఉంది. కాబట్టి మీరు ఇతరులకి ఏం చేయగలుగుతారు? మీకే అనుభవం లేకపోతే ఏం చెప్తాం? చెప్పలేరు కదా. నువ్వు చెప్తావా? నువ్వు చెప్పకూడదు, ఆ సబ్జెక్ట్ వాళ్ళది. కొంతమంది పురుషులు కూడా చెప్పేస్తారు, ఏం కాదులే కదా. ఎవరికి అనుభవం ఉంది? అనుభవం ఉన్న వాళ్ళు చెప్పాలి. సో కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది కొన్ని అడుగుతారు, ఆడవాళ్ళకి సంబంధించిన ఏదైనా సలహాలు నన్ను అడుగుతారు. అడిగినప్పుడు నేను వాళ్ళకి కొన్నిసార్లు ఆంటీని అడగమని చెప్తాను. లేకపోతే ఎవరికి ఆ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉంటే వారి వైపు డైవర్ట్ చేస్తాను. కొంతమంది రమాదేవి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తాను, కొంతమంది శోభమ్మ గారి దగ్గరికి వెళ్ళమని చెప్తాను. సో ఇలాగా ఆ సబ్జెక్ట్లో ఎవరికి అనుభవం ఉంటే వారికి అప్పచెప్పడం మంచిది అన్నమాట. సరే, ఇప్పుడు నహూము ద్వారా ఎవరికి ఆదరణ కలుగుతుంది ఏంటనే విషయాలు మనం చూసినప్పుడు చూడండి, ఇక్కడ నహూము మొదటి అధ్యాయంలో నీనవే పట్టణ నీనవేను గూర్చిన దేవోక్తి ఎల్కోషు వాడగు నహూమున కలిగిన దర్శనమును వివరించు గ్రంథము. ఇది దేని గురించి అండి? నినవే గురించి. సో యోనా కూడా దేవుడు నినవే యొక్క దుర్గతిని చూసి వారంతా నాశనం అయిపోవటం ఇష్టం లేక యోనాను ఏం చేశాడు? పంపిస్తూ వచ్చాడు. ఇక్కడ మనం చూసినప్పుడు వీరు ఎటువంటి దుర్మార్గపు పనులు చేస్తారు దేవునికి విరుద్ధంగా అనేది ఈ గ్రంథంలో. ఈ నినవే అంటే అషూరీయులకి ముఖ్యపట్నం అనమాట. మన తెలంగాణకి HYDERABAD ముఖ్యపట్నం, భారతదేశానికి ముఖ్యపట్నం ఢిల్లీ. అలాగే ఈ నినవే పట్టణం దేనికి ముఖ్యపట్నం? అషూరు దేశానికి ముఖ్యపట్నం. సో వీరు ఎటువంటి వారంటే వారితో దేవుడు చెప్తున్నాడు, యెహోవా రోషము గలవాడే ప్రతీకారం చేయవాడు, యెహోవా ప్రతీకారం చేయును, ఆయన మహోగ్రత గలవాడు, యెహోవా తన శత్రువులకు ప్రతీకారం చేయును, తన విరోధులైన వారి మీద కోపం ఉంచుకొనును. ఎవరి గురించి చెప్తున్నాడు ఇది? రోషము గల దేవుడు అంటే ఎప్పుడంటే ఈ దేవుణ్ణి మానేసి, సృష్టికర్త అయిన దేవుణ్ణి మానేసి విగ్రహారాధన చేసినప్పుడు దేవునికి ఏమొస్తుంది? రోషం వస్తుంది. ఈవెన్ ఇశ్రాయేలుకి సైతం ఇశ్రాయేల్ని విమోచించిన తర్వాత వారిని ఇశ్రాయేల్ ఒక జనంగా తాను చేసిన తర్వాత మీరు విగ్రహాల జోలికి పోకండి, ఎందుకంటే నేను రోషము గల దేవుడును.
మీరు వేరే రూపాన్ని పెట్టి మీరు నన్ను అవమానపరిచారంటే నేను నా కోపం కట్టలు తెంచుకుంటుంది, దాన్ని మీరు తట్టుకోలేరని చెప్పాడు. ఇక్కడ కూడా ప్రజలందరికీ కూడా ఏదో రకంగా లోకమంతా కూడా విగ్రహారాధనలోకి వెళ్ళిపోయింది, సృష్టికర్త నుంచి దూరం అయిపోయింది. ఆ దినాల్లో అషూరియులు కూడా ఇశ్రాయేల్కి విరోధంగా పనిచేస్తూ వచ్చారు, దేవునికి విరోధంగా వారు విగ్రహారాధన చేస్తూ వచ్చారు. ఆ సందర్భంలో ఈ ప్రవక్త ద్వారా దేవుడు ఏంటంటే ఒకరు చేసిన పాపాన్ని బట్టి, ఒక జనం చేసిన తప్పును బట్టి వెంటనే శిక్షించడు. ముందుగా వారిని ఏం చేస్తాడు? ప్రవక్తలను పంపి హెచ్చరిస్తాడు. అప్పటికీ కూడా లోబడినప్పుడు, మనసు మార్చుకుని దేవుని వైపు తిరిగినప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తన ఉగ్రతను పంపిస్తాడు. అందుకని ఆ క్రమంలోనే వారి పాపములను బట్టి నినవే పట్టణానికి యోనా ద్వారా సువార్త ప్రకటించినప్పుడు రాజు దగ్గర నుంచి దరిద్రుడి వరకు, తర్వాత దీనులు ఏమయ్యారు? ఉపవాసం ఉండి తమ పాపాలని ఒప్పుకున్నారు. ఆ దినము ఈవెన్ పశువులకు కూడా వారు గడ్డి వేయలేదు. పశువులను కూడా ఏం పెట్టారండి? అంతగా పెట్టారు. అందుకని ఇక్కడ ఏమంటాడంటే చూడండి 3వ వచనంలో, యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలం గలవాడు, దోషులను నిర్దోషులుగా ఎంచడు.
మహాబలం, ఆయన దోషమును యెహోవా తుఫానులోను సుడిగాలిలోను వచ్చువాడు. మేఘములు ఆయనకు పాదధూళిగానున్నవి. ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును, నదులన్నిటినీ ఆయన ఎండిపోజేయును. బాషానును కర్మేలును వాడిపోవును, లెబానోను పుష్పము వాడిపోవును.
6వ వచనం.
ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడెవడు? ఆయన కోపము అగ్ని వలె పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును.
చూసారండి, దేవుని కోపం వస్తే ఈ విధంగా ఉంటుంది. సో 6వ వచనం వరకు కూడా మనం చూసినప్పుడు ఆయన ప్రచండమైన కోపం ఏ రీతిగా ఉంటుంది. ఈవెన్ అషూరియులకి విరోధంగానే కాదు కానీ నేటి దినాల్లో మనమైనా సరే పాపం చేసేవారి మీద ఆయన కోపం ఉంటుంది. అయితే దీర్ఘశాంతం కలిగిన వాడు కనుక వెంటనే శిక్షించట్లేదు, సమయం ఇస్తున్నాడు, బోధిస్తున్నాడు కదా. కొన్నిసార్లు చాలామంది మీటింగ్లకి కొన్ని రోజులు రాకపోయినా వచ్చినప్పుడైనా పట్టుకుంటాడు. అంత దీర్ఘశాంతం కలిగి ఉంటున్నాడు. ఇప్పుడు 7వ వచనం చదవండి.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును.
ఎరుగును, నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును.
ఎరుగును.
ఉత్తముడు, మంచివాడు. ఎందుకు మంచివాడంట? శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు.
కదా. మనకి మన పాపాన్ని బట్టి మనకి శ్రమ వచ్చినప్పుడు దాని నుంచి తప్పించటానికి కూడా ఆయనే మార్గాన్ని చూపిస్తాడు. అయితే తప్పించుకునే మార్గం ఎవరి దగ్గర దొరుకుతుంది? దేవుని దగ్గర. నానా రీతిలుగా ప్రయత్నం చేసి చెడిపోతున్నారు మనుషులు. మనం కూడా అదే పరిస్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభుని ఎరిగిన ద్వారా ఆ శ్రమ శిక్ష యేసు ప్రభు భరించి మనల్ని ఏం చేశాడు? ఇక్కడ ఈ భూలోకంలో శరీర విషయంలో కొద్ది శ్రమ కలిగినప్పటికీ మనం దేవునికి సమీపంగా ఉండాలని, ఆయనకి ఇష్టమైన క్రియలు చేయాలని, ఆయనకి ఇష్టానుసారంగా ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని, ఒకవేళ కొన్నిసార్లు తప్పిపోతున్నప్పుడు కొన్ని శ్రమలు కష్టాలు వస్తాయన్నమాట. అయినప్పటికీ కూడా మనం తిరిగి మారుమనసు పొందినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు యేసు ప్రభు ఆ శ్రమల నుంచి కూడా మనల్ని ఏం చేస్తాడు? అయితే నిత్యమైన శ్రమలు ఉన్నాయి. ఏంటవి? నరకం, అగ్ని ఆరదు, ఆత్మ చావు. ఆత్మకి నిరంతర శ్రమలు శాశ్వతం. ఊహించండి, ఒక్కసారి వెళ్ళి నరకంలో పడ్డామంటే ఆత్మ చావదు, అగ్ని. సూర్యుడు మండుతున్నట్టు మండుతూనే ఉంటాడు. ఆ సూర్యుడి కన్నా అంతముంది కానీ నరకానికి అంతం లేదు. సూర్యుడు కూడా మిక్కటమైన వేండ్రంతో ఏమవుతాడు? లయమైపోతాడు. పంచభూతాలు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి. భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు అన్నీ ఎగిరిపోతాయి. గాలి లేకపోతే ఎవరు ఉంటారు? నీరు లేకపోతే ఎవరు ఉంటారు? నిప్పు లేకపోతే ఎవరు ఉంటారు? భూమి లేకపోతే ఎవరు ఉంటారు? ఉండగలరా? అవన్నీ కూడా. అందుకనే మానవుడు వీటిని నమ్ముకోకూడదు, వీటిని దేవుడిగా చేసుకోకూడదు. పంచభూతాలని దేవుడిగా చేసుకో. దేవుడు దేవుడే, ఆ దేవుడిని ఎరగాలి. ఆ దేవుడే అందరికీ కూడా ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తుంటే అందరూ చెవులు మూసుకుంటున్నారు. ప్రకటించిన వారిని చంపుతున్నారు, హింసిస్తున్నారు. అలాగే శ్రమను సంఘానికి శ్రమ కలుగజేస్తున్నారు. అటువంటి సంఘానికి దేవుడు ఏం చేస్తాడు? ఆదరణ అనేది దయచేస్తాడు. ఇక్కడ నహూము 1:15 చదవండి.
సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయు వాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యూదా, నీ పండుగలను ఆచరింపుము, నీ మ్రొక్కుబడులను చెల్లింపుము. వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను.
చూసారండి. కాబట్టి వ్యర్థుడు నీ మధ్య నివసించు, ఎందుకంటే వాడిని నేను తొలగిస్తాను, నిన్ను బాధపరిచేవాడిని నేను తొలగిస్తాను, అష్షూరీయుల నుంచి నేను విడిపిస్తాను.
నివసించు.
ఇక నుంచి నువ్వు సమాధానం ఏం చేయాలంటే సువార్త ప్రకటించాలి. ఎవరికి ప్రకటించాలి? ఇశ్రాయేల్కి. ఏంటండి మీకు విడుదల వచ్చింది. ఏం విడుదల వచ్చింది? వ్యర్థుడు నీ మధ్యలో సంచరించు.
సంచరించు.
మనకి సువార్త ఏంటి? మనం పాపులము అయితే చింతించవలసిన పని లేదు. శుభవార్త ఏంటంటే యేసు ప్రభు మన పాపాల గురించి చనిపోయి తిరిగి లేచాడు. మనం శిక్ష అనుభవించవలసిన పని లేదు, నరక శిక్షలోకి వెళ్ళవలసిన పని లేదు. క్రీస్తే దాన్ని సెలవులో ఆ పాప మరణ శిక్ష భరించి తాను నమ్మిన వారందరిని ఏం చేస్తున్నాడు? క్షమించి దైవోగ్రత నుంచి విడిపిస్తున్నాడు, నరకం నుంచి. అది సువార్త, అది సమాధాన సువార్త. అంటే దేవునితో సమాధాన పడాలి. దేవునితో సమాధాన పడిన వాళ్ళు మనుషులతో కూడా సమాధానంగా ఉండాలి. కొన్నిసార్లు ఇతరులు హింసించినప్పటికీ కూడా దేవుడు చూస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు. సో వీళ్ళకు కూడా అదే మీకు విడుదల వస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే ఇశ్రాయేలు కూడా కొన్నిసార్లు కాదు అనేక సార్లు అవిధేయులు అవుతూ వచ్చారు, దేవుణ్ణి దుఃఖపెడుతూ వచ్చారు, దేవుని నామాన్ని అవమానం పరుస్తూ వచ్చారు. ఆ కారణం చేత వీరిని కూడా వదిలేశాడు. ఎవరిని? వ్యర్థుడిని. వ్యర్థుడెవరు? వ్యర్థుడెవరు? అషూరీయులు. వ్యర్థుడెవరు? సాతాను. వ్యర్థమైనది ఏది? లోకం. లోకంలోనంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని ఆశలు అన్నమాట. సో వాటన్నిటి నుంచి విడుదల పొందిన మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 2వ అధ్యాయము మొదటి వచనం.
లయకర్త
లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములో కావలియుండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము.
వచ్చున్నాడు కాయము.
దోచుకొను వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకొనినను, వారి ద్రాక్షావల్లులను నరికివేసినను, అతిశయాస్పదముగా ఇశ్రాయేలీయులకు వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును.
చూసారండి. సో లయకర్త దోచుకున్న దాన్ని అంతటినీ కూడా దేవుడు యాకోబు సంతతి వారికి తోడుగా ఉండి వారిని విడిపించి వారికి అతిశయాస్పదంగా ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. తర్వాత 3వ అధ్యాయం చూడండి. మూడో
ఆయన బలాఢ్యుల డాళ్ళు ఏరుపాయెను, పరాక్రమశాలురు రక్తవర్ణపు వస్త్రములు ధరించుకొని ఉన్నారు. ఆయన సైన్యము వ్యూహపరిచిన దినమున రథభూషణములు అగ్నివలె మెరయుచున్నవి, సరళ దారుమయమైన ఈటెలు ఆడుచున్నవి.
Very good. తర్వాత 3వ అధ్యాయం మొదటి వచనం.
నరహత్య చేసిన పట్టణమా, నీకు శ్రమ, అది ఎడతెగక ఎరపట్టుకొనుచు మోసముతోనూ బలాత్కారముతోనూ నిండి ఉన్నది. సారథి యొక్క చబుకు ధ్వనియు, చక్రముల ధ్వనియు, గుర్రముల త్రొక్కుడు ధ్వనియు, వడిగా పరిగెత్తు రథముల ధ్వనియు వినబడుచున్నవి.
చూసారా? నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ. అది ఎవరైనా సరే నరహత్య చేసిన వారికి కాబట్టి అషూరీయులు ఇశ్రాయేల్ని సంహరిస్తూ వచ్చారు. అటువంటి వారికి ఏముంది? శ్రమ. తర్వాత 3వ అధ్యాయము 18వ వచనం చదవము.
అష్షూరు రాజా, నీ కాపరులు నిద్రపోయిరి, నీ ప్రధానులు పండుకొనిరి, నీ జనులు పర్వతముల మీద చెదరిపోయిరి, వారిని సమకూర్చువాడొకడునూ లేడు.
ఎందుకంటే దేవుని ఉగ్రత వారికి విరోధంగా ఉన్నప్పుడు, ఇప్పుడు అష్షూరు రాజుకి చెప్తున్నాడు, ఇశ్రాయేల్కి విజయం వచ్చినప్పుడు, అష్షూరు రాజుకి ఓటమి వచ్చినప్పుడు, వారిని దేవుడు దర్శించినప్పుడు, తన ఉగ్రత అష్షూరు రాజు మీద కుమ్మరించినప్పుడు ఇప్పుడు ఏమని చెప్తున్నాడు ప్రవక్త ద్వారా? అష్షూరు రాజా, నీ కాపర్లు ఏం చేశారు? నిద్రపోయారు. కాపర్లు అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి కూడా ప్రవక్తలు ఉంటారన్నమాట. వాళ్ళ ప్రవక్తలు ఇట్లా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, మన దేవత ఇలా చెప్పింది, అలా చెప్పింది అంటారు. అవన్నీ ఏమవుతాయండి అప్పుడు? యెహోవా తన ప్రవక్త ద్వారా చెప్పే మాటే స్థిరము, అదే నిలుస్తుంది. మిగిలిన అన్నీ కూడా ఏమవుతాయి? నిరర్థమే. ఈ లోకంలో అనేక మతాల్లో ఇది జరుగుతుంది, అది జరుగుతుందని ఏదేదో చెప్తారు. ఏది జరగదు. ఏది జరుగుతుంది?
యెహోవా
యెహోవా దేవుడు చెప్పిందే, మన దేవుడు చెప్పిందే జరుగుతుంది. అందుకనే మనం నమ్మి జాగ్రత్తగా ఉండాలి. 19వ వచనం,
నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది, నీ
నీకు తగిలిన
చెడ్డది
గాయమునకు చికిత్స ఎవడునూ చేయజాలడు.
చేయజాలదు.
జనులందరూ ఎడతెగక నీ చేత హింసనుందిరి. నిన్ను గూర్చిన వార్త విను వారందరూ నీ విషయమై చప్పట్లు కొట్టుదురు.
అష్షూరీయుల మీదకి శ్రమ, శిక్ష, దేవుని ఉగ్రత ఎందుకు వస్తుందంటే ఇదే కారణం అన్నమాట. నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది
చెడ్డది.
కదా. ఎందుకంటే దేవుని దృష్టిలో పాపిగా ఎంచబడ్డాడు. అన్ని దెబ్బల కంటే కూడా పాపపు దెబ్బ చెడ్డదన్నమాట. కాబట్టి ఇక పాపములో చనిపోయాడు అనుకోండి, ఒక వ్యక్తి పాపములో చనిపోయాడు అనుకోండి, ఇంకా ఆత్మ ఎక్కడ పోతుంది? నిత్య శిక్షకు వెళ్ళిపోతుంది, నిత్య శిక్షకు వెళ్ళిపోతుంది. సో అందుకనే అషూరీయుల్ని దేవుడు కొట్టాడు. చూసి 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 సమయం ఇచ్చి కొట్టినప్పుడు అది ఎట్లా ఉందంటే బహు చెడ్డది. తర్వాత నీ గాయం నాకు ఎవడను చికిత్స చేయజాలడు.
చేయజాల
సో తర్వాత జనులందరూ ఎడతెగక నీ చేత ఏం చేశారు?
హింసను
హింస పొందారు. కాబట్టి దానికి బదులుగా నువ్వేం చేస్తున్నావు? నిరంతర శిక్ష భరిస్తున్నావు. సో దేవుడు కొట్టే దెబ్బ భరించలేనటువంటి దెబ్బ ఉంటుంది లోబడినప్పుడు. తర్వాత నిన్ను గూర్చిన వార్త విను వారందరూ నీ విషయమై చప్పట్లు.
ఎవరైతే బాధింపబడ్డారో వారు విన్నప్పుడల్లా అదేమవుతుందండి, అష్షూరు చనిపోయాడంటే సంతోషిస్తారు. అట్లాగా సాతానుడు చెరపట్టిన వారందరినీ యేసు ప్రభులో ఏం చేస్తున్నాడు? విడిపిస్తున్నాడు. ఎప్పుడైతే సాతానికి ఓటమి వచ్చింది, సాతానికి తీర్పు వచ్చింది, సాతానికి దెబ్బ తగిలిందంటే సాతాను ద్వారా శ్రమ పొంది యేసుక్రీస్తు ద్వారా విడుదల పొందిన మనందరికీ ఏముంటుంది? సంతోషం. ఎప్పుడు కూడా మన శత్రువు సాతాను కూడా దేవుడు వెంటనే శిక్షించాలనే కోరిక మనకు ఉండాలి. ఓకేనా? ఈ మనుషుల్ని శిక్షించమని చెప్పొద్దు. ఏ మనుషులు? ఒకవేళ మనం సువార్త చెప్పేటప్పుడు మనల్ని శ్రమ పెట్టినా వాళ్ళు ఏం చేయాలి? క్షమించమని అడగాలి. అట్లా చేశారా లేదా? ఎవరు? స్టెఫెన్ అట్లా చేశాడు, యేసు ప్రభు కూడా. ఒకవేళ మనం క్షమించకంటే తర్వాత ఎప్పుడైనా సరే వారు రక్షణ పొందడానికి కూడా వీలుండదు అన్నమాట. కాబట్టి మన విరోధుల మీద కూడా దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. ఇప్పుడు మనం అష్షూరీయుల వల్లే కాకుండా జాగ్రత్తగా ఉండాలి. సో మనకు తగిలే దెబ్బలు ఏంటంటే అంతరంగంలో చొచ్చి చెడుతనమును తొలగించేటట్టుగా ఉండాలి. మరి కలిగిన శ్రమ అంతట్లో కూడా మనం ఆదరణ పొందుతూ దేవుని ద్వారా ఇతరులను ఆదరించే స్థాయిలో మనం ఉండాలి. కాబట్టి నహూము ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? నహూము ద్వారా ఆదరింపబట్ట. ఎప్పుడండి? దేవుని కొరకు శ్రమ పడినప్పుడు, సంఘము కొరకు శ్రమ పడినప్పుడు. మరి శ్రమ పడుతున్నామా లేదా? ప్రే సంఘానికి వెళ్ళినప్పటికీ కూడా ఆదరణ వాక్యాలు చెప్పేస్తారు. దేవుని పని ఇంత చేయరు, మందిరానికి సరిగా రారు. వాళ్ళకి ఎందుకంటే ఆదరణ కదా? సో వాళ్ళకి అది ఆదరణ ఎవరికి కావాలి? ప్రార్థనలోకి వెళ్దాం.